Narasaraopet Kakumanu బజార్లో ఏర్పాటు చేసిన గణేష్ ఉత్సవాలలో Narasaraopet పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు పాల్గొన్నారు. 25వ సంవత్సర రజతోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నట్లు కాకుమాను బజార్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు తెలిపారు. ఉత్సవ కమిటీ సభ్యులు రామ్ పరివార్ అభయ గణపతి విగ్రహం ఏర్పాటు చేశారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఆయన కాళ్ళ కాడ పెట్టారు మధ్యలో. Sir okay sir, ready sir, sir ready sir, ready sir.
దివ్యాయ నమః ఓం దివ్యలింగాయ నమః ఓం భవాయ నమః ఓం భవలింగాయ నమః శర్వాయ నమః ఓం సర్వలింగాయ నమః ఓం జలాయ నమః శివలింగాయ నమః జ్వలాయ నమః జ్వలలింగాయ నమః ఓం ఆత్మాయ నమః ఓం ఆత్మలింగాయ నమః నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. నమో హిరణ్యబాహయవే హిరణ్యవర్ణాయ హిరణ్యరూపాయ హిరణ్యపతయే అంబికాపతయే పశుపతయే నమో నమః. సాంగ సమర్వాద సమేత వరసిద్ధి వినాయక స్వామి నమః. రూపమాగ్రాపయామి సాక్ష్యం ప్రోత్సంతం మననాయుక్తం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యం త్రిపురాపః భక్త్యా దీపం ప్రేక్ష దేవాయ పరమాత్మ.
ఏదైతే ప్రతి సంవత్సరం 20 సంవత్సరాలుగా ఎక్కడా కూడా గ్యాప్ ఇవ్వకుండా ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున చేసుకొస్తూ ఈ సంవత్సరం కూడా అద్భుతమైన విగ్రహం తీసుకొచ్చి ఇక్కడ narasaraopetలో కాకుమాను బజార్ 25 వార్డులో ఈరోజు ఇంత 16 వార్డులో ఇంత అద్భుతంగా చేయటం అనేది ఎంతో ఆనందించాల్సిన విషయం. దానికి మమ్మల్ని పిలిచినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా అసోసియేషన్ వాళ్ళందరికీ కూడా. చాలా చిన్న బజారు అయినా కూడా చాలా హుందాగా చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగా చేశారు. ఈ సంవత్సరం ఆ వినాయకుని ఆశీస్సులు మా అందరిపైన ఉండాలి. కొద్దిగా ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువై కొంతమంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారికి తొందరలోనే
నా అంటే కూర్చో.
అన్ని కష్టాలన్నీ కూడా తొలగి మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ, ఈసారి వర్షాలు పడ్డాయి బాగా, రైట్ కాలువలో నీళ్లు బాగా వచ్చినాయి, అన్ని చెరువులు కూడా పూర్తిగా నిండిని.
ఏ మీరు అంటే పక్క జరగండి రా.
మన పల్నాడుకి సంబంధించి ఈ సంవత్సరం రైతులందరూ మన ప్రాంతంలో ప్రతి ఒక్కరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.